Hi viewers, welcome back to our channel. RBI నుంచి రైతులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదే ఈ గుడ్ న్యూస్ ఏంటంటే 2 లక్షల వరకు రుణం, అదేవిధంగా ఈజీగా వ్యవసాయ రుణాలు పొందడానికి అయితే మార్గదర్శకాలను రూపొందిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియో పైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే, ఈజీగా వ్యవసాయ రుణాలు పొందడానికి ఎటువంటి ఎక్కువ లీటర్ లేకుండానే 2 లక్షల వరకు వ్యవసాయ రుణాలు ఇవ్వడానికైతే RBI అనుమతిని ఇవ్వడం జరిగింది. అయితే ఈ రుణాలు గతంలో అయితే 1,60,000 వరకు మాత్రమే ఉండేది. ఇప్పుడు ఎటువంటి బ్యాంకులో తనఖా లేకుండానే 2 లక్షల వరకు రుణం ఇవ్వడానికైతే RBI నిర్ణయించినట్టు మనకు తెలుస్తుంది. ఇక దీని ద్వారా వ్యవసాయం రంగంలో అయితే రైతులు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి వ్యవసాయ రంగంలో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా యూపీఐ ద్వారా ఇచ్చేందుకైతే స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులకు వీలు కలిగించే విధంగా ఫైనాన్స్ సెక్టార్లో ఏఐని బాధ్యత విధంగా వాడేందుకైతే RBI అయితే ముందుకు వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే దీనికోసం ఒక ప్యానెల్ను కూడా ఏర్పాటు చేయనుంది. ఇక అయితే దీని ద్వారా ఫిబ్రవరి నెల నుండి బ్యాంకుల్లో కూడా ఏఐ ద్వారా సులభంగా వ్యవసాయ రుణాలను పొందడానికైతే మనకు అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఇది ఈ వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you. నమస్తే.